కాలు నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ సెలవుండే శాపల బట్టల చక్కల కోల్లా ఉండేలుండే పంగనా పెట్టండి పట్టాల ఉండే ఈ బెండో పెండో గిజిగి మన కొట్లాడంగా ఊర్లో ఉండే ఇరవై వచ్చి సత్యం చెప్తాను నారాయణ చలికాలం కానీ ఎంతమంది వచ్చినారు రా నారాయణ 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 చాలు చాలు నువ్వు నారాయణ నారాయణ అనేది ఇప్పుడు చాలు మన పేరు ఎత్తావు ఎందుకు ఎందుకంటే వానికి మాకు పెద్ద కదా ఆటలు పడిందా అప్పుడు చూసి మాట్లాడుకోలేదు అందుకని నారోడి పేరు వద్దు సర్లే పో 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 నారాయణ అనుకూడదు నారాయణ మా నాయనమ్మా నాయన నారాయణ వత్తంటే బీనాంది నారాయణ మా నాయన రెండు నాయనొద్దా పెత్తగా రెండు ఇట్లా అట్లంటే బాత్రూమ్ అనుకుంటారు ఇట్లా నన్ను

अच्छा है गाना तुम सिटलो बॉडी में का दानमुती नू ना का तारन ना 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 ना

హలో హలో అవునా ధన్యవాదాలండి మరి చార్నాళ్ళ తర్వాత చలికాలంలో ఈ అవకాశం ఇచ్చినందుకు రామ్రెడ్డి అన్న వాళ్ళకి ధన్యవాదాలు ఎందుకంటే మేము మొట్టమొదటిగా ఈ ఊరికి రావడము ఆయన ద్వారానే మరొకసారి కళాకారుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము మరి నేడు తిరుమణ మాట మాత్రం ఇక శబ రాష్ట్రములకు మాత వారు ఎవరు ఉండొచ్చును ముందుగా చిన్న చెందపోయేటప్పుడు గణాలకు అధిపతి అయినటువంటి ముందుగా విజ్ఞాన నాయకుని వేడుకొండలు వినాయకం వందే బుద్ధి ఆ వందే విఘ్న నాయక జయ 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 గణనా విజ్ఞ ము జయకు జయ జయ జయనా సకల విద్యలకు ఆది పూజిత సకల విద్యలకు ఆది పూజిత సకల సృష్టికి సర్వో నటుడవు సకల సృష్టికి సర్వోన్నుడు హిమగిరి వాసుడు వైకుంఠే భద్రాదీసుడు భారనాథుడు భద్ర ఎందరు దేవుడు मैया जया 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 गना नादा विक्रम जय गो विघ्नेश्वराया ఏమి తేజస్సు ఏమి రూపము ఆహా బాండలయ్య బాండాలు సిన్నాగిరెడ్డికి బోండాలు కాదు దండాలు అయ్యే దండాలు పెట్టలా తినేసిన అవే గుర్తొస్తాను మార్చు కూర్చో మార్చింగ్ రెండు నెలలు ఉంది బాండాలు కాకుండా దండాలు పెట్టండి కూర్చో